Hyderabad Uppal Arca Global Indian International స్కూల్లో పదిహేనవ స్పోర్ట్స్ డే సెలబ్రేషన్స్ గ్రాండ్ గా జరిగాయి. యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ లో పాటు మీట్ తో పాటు కల్చరల్ ఈవెంట్స్ కూడా నిర్వహించారు. స్టూడెంట్స్ తో పాటు పేరెంట్స్ కూడా ఈ సందడిలో పాల్గొన్నారు. స్పోర్ట్స్ లో ప్రతిభ చూపిన విద్యార్థులకు మెడల్స్ ఇచ్చారు. వివిధ కేటగిరీల్లో నిర్వహించిన ఈవెంట్లో స్టూడెంట్స్ ఉత్సాహంగా పాల్గొన్నారు.
Sports day Arca Global Indian International స్కూల్లో చాలా యాన్యువల్ ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఏంటిదంటే మా ప్రిన్సిపల్ మ్యామ్ ఇంకా మా చీఫ్ గెస్ట్ దేవ వాళ్ళందరూ చాలా సపోర్ట్ చూపిస్తున్నారు.
కేవలం చదువే కాకుండా స్పోర్ట్స్లో కూడా మనం విద్యార్థుల్ని ఎంతో గొప్పగా తయారు చేస్తున్నాం. దానికి ఉదాహరణే ధృవిక అనే అమ్మాయి ఇంటర్నేషనల్ లెవెల్లో ఐస్ స్కేటింగ్లో గోల్డ్ మెడల్ రావడం కానివ్వండి, అదేవిధంగా స్విమ్మింగ్లో నేషనల్ ప్లేయర్స్ కానివ్వండి, క్రికెట్లో స్టేట్ ప్లేయర్స్ కానివ్వండి, ఇంతమందిని మనం ఈ ఆర్కా గ్లోబల్ ఇండియన్ స్కూల్ తయారు చేస్తూ ఉందంటే దీనికి కారణం ఏంటంటే మేనేజ్మెంట్ యొక్క ఉన్నత విలువలు, అదేవిధంగా విద్యార్థులనే చదువులోనే కాకుండా ఈవెన్ స్పోర్ట్స్లో కూడా మంచి విద్యార్థులను తయారు చేయాలి, సో మంచి సమాజాన్ని నిర్మించాలనే గొప్ప ఆలోచనలతో మాగంటి నరసింహమూర్తి గారు ఈ స్కూల్ చైర్మన్ గారి యొక్క ఆలోచనలతో ఈ స్కూల్ ముందుకెళ్తూ ఉంది.